హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome to B L variety cooking channel friends. ఈరోజు నేను తోటకూర తీసుకున్నాను ఫ్రెండ్స్. బాగుంది, లేతగా ఉంది కట్ట, అందుకని తీసుకున్నాను. మాకు పువ్వులు తెచ్చా అంటే ఆకుకూరలు తెచ్చిద్ది అనమాట. కట్టలు పల్లెటూరు నుంచి తెచ్చిద్ది, తాజాగా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఐదున్నరకు వచ్చిద్ది. వచ్చామన్నీ సర్దుకొని అన్నీ చేసి మమ్మల్ని కేకలు పెట్టి దారింటికి వెళ్ళి తెచ్చుకుంటాము. కట్ట పది రూపాయలు ఫ్రెండ్స్. అంతా నీట్గా తీసినాక కడుగుతాను ఫ్రెండ్స్. నేను సన్నగా కట్ చేసినాక కడిగితే వాటిల్లో ఉన్న రసం అంతా పోయిద్ది కదా ఫ్రెండ్స్. అందుకని నేను ఇట్లా వేరేసి కడిగేసి సన్నగా కట్ చేసుకుంటాను అనమాట. ఆకుకూర మాత్రం వేస్ట్ ఎక్కువ ఏం పోలేదు ఫ్రెండ్స్, అంతా తాజాగా ఉంది కదా, బాగుంది ఆకుకూర. ఇసుక కూడా ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్. వాళ్ళు ఏం చేశారంటే ఏర్లతో తేకుండా అక్కడికి కట్ చేసి తీసుకొచ్చేసారు. కట్టలు కట్టినప్పుడు ఏర్లు వస్తే ఇసుక మట్టి వస్తుంది కదా, అట్లా లేకుండా బాగుంది. ఈసారి ఒకసారి మా ఆంటీని కూడా పెడతాను వీడియోలో. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బీట్రూట్ నీళ్ళలో వేసాను ఫ్రెండ్స్. కొద్దిగా ఎండి వడిలినట్టుంటే టమాటాలు మూడు, ఉల్లిపాయలు రెండు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు ఆరు తీసుకున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me my channel friends. మీరేమన్నా చేశారు ఫ్రెండ్స్? నాకు చాకుతోనే అలవాటు ఫ్రెండ్స్, చాకుతోనే కట్ చేసేస్తాను నేను ఎక్కువ శాతం. కత్తిపీట వాడను అనమాట. నీసు కూరలప్పుడు కూడా వాడే పని ఏమి ఉండదు, ఎందుకంటే చేపలు వస్తే ఆమె కడిగేసి కోసి ఇచ్చేసిద్ది, నాకేం పని ఉండదు అనమాట, కడిగి వండుకోవడమే. ఇంకా ఆకుకూరలు కూరగాయలు అంటారా, చాకుతోనే కోసేస్తాం కదా. ఇప్పుడు ఎవరి ఫ్రెండ్స్ కత్తిపీట వాడటం తక్కువైపోయింది.
అలా కట్ చేసేసాను. ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, ఇంగువ. ఇంగువ వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు ఫస్ట్లో ఇంగువ వాసన పడేది కాదు, ఇప్పుడు అలవాటు అయిపోయింది ఇంగువ. మా అమ్మ వేసిద్ది, మా అక్క వాడిద్ది ఇంగువ, అట్లా అలవాటు అయిపోయింది. కరివేపాకు వేసినాక కందిపప్పు వేసి వేపాలి. తర్వాత నేను ఎండుమిర్చి చేశాను కదా ఫ్రెండ్స్, అవి తీసేస్తాను. ఎందుకంటే విజిల్ పెట్టామనుకో అవి మెత్తగా వస్తే బాగోవు కదా ఫ్రెండ్స్. లాస్ట్లో కలుపుతాను అన్నమాట. కందిపప్పు ఎక్కువ వేపేయకూడదు, లైట్గా వేపాలి. పచ్చివాసన పోయేదాకా పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసి కలిపేసేసి ఆకుకూర పెట్టేసేయాలి. అది కూడా ఒకసారి అట్లా కలిపేసేసి టమాటాలు, ఉప్పు ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్. పసుపు కొద్దిగా కలిపేసేసి కారం వేయాలి. కారం ఒక స్పూన్ వేసి కొద్దిగా వేసి చాలు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా ఫ్రెండ్స్, కారం ఎక్కువ పట్టదు. నీళ్ళు సరిపడినంత కొలత మనకు తెలిసిద్ది కదా ఫ్రెండ్స్. విజిల్ పెట్టుకోవడమేను. ఉప్పు అయితే సరిపోయిద్ది. అన్నీ కరెక్ట్గానే చింతపండు కొద్దిగా పెట్టేసి విజిల్ పెట్టేయటమేను. నేను చింతపండు తక్కువ శాతం ఫ్రెండ్స్ వేయను, నిమ్మకాయ పిండి వేస్తాను ఎక్కువ శాతం. మూడు నాలుగు విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. కొద్దిగా కుక్కర్ ఆవిరి పోవడం అట్లా జరుగుతాయి. అట్లా అన్నప్పుడు ఇంకో విజిల్ ఎక్స్ట్రానే రావాలి. ఇప్పుడు మెత్తగా అయ్యిద్ది, లేకపోతే ఉడకదు ఫ్రెండ్స్. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me my channel friends. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మీరు ఏం వంట చేశారు ఫ్రెండ్స్?
అన్నం కూడా అయిపోవచ్చింది, మగ్గుతుంది. బీట్రూట్ నేను కుక్కర్ పెట్టినప్పుడు ఇంకా కోసేసాను ఫ్రెండ్స్, వీడియో తీయలేదు. బీట్రూట్ తాలింపుకి తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసేసేయాలి. వేగినాక కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి బీట్రూట్ వేసి కొద్దిగా ఉప్పు వేసాను, పసుపు కొద్దిగా. ఎందుకంటే ఉప్పు వేసేది ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి ఫ్రెండ్స్, అందుకని ఉప్పు. తర్వాత బీట్రూట్ వేసేసాను. కొంతమంది చేసే ఎదర వాసన అది ఇది అంటారు ఫ్రెండ్స్, ఏమి రాదు ఫ్రెండ్స్. బాగా కొద్దిగా ఆయిల్ కొద్దిగా వేసుకొని చేసుకోవాలి, తొందరగానే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వంటలు పెడతాను, చేస్తాను, ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి friends. Please support me my channel friends. పప్పు అయిపోయింది. చింతపండు వేసాను కదా, అది కలవాలని కలుపుతున్నాను. బీట్రూట్ కూడా అయిపోవచ్చింది. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Support me my channel friends. వేగిపోయింది ఫ్రెండ్స్ బీట్రూట్ కూడా. కారం నేను ముందే వేసి పెట్టాను ఫ్రెండ్స్. కారం కొద్దిగా కొబ్బరి, కొద్దిగా చట్నీ పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వేపుళ్ళు అది వేస్తాను ఫ్రెండ్స్ నేను. కొబ్బరి కారం అని కూడా ఉంటుంది. కొబ్బరి కారం ఏంటంటే కొబ్బరి, ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లిపాయల వరకు వేస్తారు. దీంట్లో ఏంటంటే నేను చట్నీ పప్పు యాడ్ చేస్తాను, కొద్దిగా టేస్ట్ వస్తుంది, బాగుంటుందని.
ఆ టేస్ట్ వేరు వస్తుంది ఫ్రెండ్స్, ఈ టేస్ట్ వేరు వస్తుంది. చట్నీ పప్పు వేస్తే పొడి పొడిలాడిద్ది. Support me my channel friends. ఈరోజు నేను చేసిన వంట ఫ్రెండ్స్, తోటకూర పప్పు బీట్రూట్ ఫ్రై. మా అమ్మాయి బాక్సులు పెట్టమందని బాక్స్ పెడుతున్నాను ఫ్రెండ్స్, పిల్లలకి మా అమ్మాయికి. ఎక్కువ తినదు మా అమ్మాయి బీట్రూట్, కొద్దిగా అందుకే కొద్దిగా తగ్గించి పెట్టాను. ముగ్గురికి లంచ్ బాక్సులు ఫ్రెండ్స్. మా అమ్మాయి టీచర్గా చేస్తుంది, వాళ్ళ పిల్లలు ఆ స్కూల్లోనే చదువుతారు. మనవరాలను చూసే ఉంటారు, వీడియోస్లో ఉంటారు. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me my channel friends. Beetroot చెరొక కొద్దిగా వేసేసి పప్పు బాక్స్, బీట్రూట్ ఒక బాక్స్లో పెట్టేస్తాను ఫ్రెండ్స్. పెద్దమ్మాయి బాక్స్లో కొద్దిగా అన్నం వేస్తాను, కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తే పప్పు, లేకపోతే అన్నమే వదిలేస్తారు ఫ్రెండ్స్, తినరు.
లంచ్ బాక్స్ ప్యాక్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో పెట్టడం లేట్ అయింది ఫ్రెండ్స్. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Support me my channel friends. మా వారిని రమ్మన్నాను, వచ్చి క్యారేజీ తీసుకొని వెళ్ళిపోతారు. నేను ఫంక్షన్కి వెళ్ళాలని, లేకపోతే నేనే వెళ్ళేదాన్ని. నాకు ఇళ్ళల్లోకి వెళ్ళే ఫంక్షన్ ఉంది ఫ్రెండ్స్. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్తారు ఇవాళ, నేను అటు వెళ్ళాలని ఇంక నేను వాళ్ళ వరకు వంట చేసి పెట్టేశాను. Hi friends, welcome to B L variety cooking channel. కాకరకాయ ఫ్రై చేద్దామని కాకరకాయలు సన్నగా చెక్కు తీసేసి కడిగి శుభ్రంగా కడిగి పెట్టి సన్నగా ముక్కలు కట్ చేశాను ఫ్రెండ్స్. దాంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి కలిపి పెట్టాలి. ఇప్పుడు దాంట్లో వాటర్ అంతా వచ్చేసిద్ది అనమాట. కాకపోతే నాకు టైం లేక ఏంటంటే నేను కలిపేసేసి వేపేస్తున్నా. మనం ఒక అరగంట పెడితే వాటిలో వాటర్ అంతా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. నాకు ఇప్పటికే లేట్ అయిందని చెప్పి నేను ఉప్పు పసుపు వేసి కలిపి వేపేస్తున్నాను. తొందరగానే అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ ఉడకబెట్టి చేస్తారు, నేను పచ్చి చెప్తాను. ఉడకబెట్టి ఎప్పుడన్నా ఒకసారి చేస్తాను అన్నమాట. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Support me my channel friends.
నూనె కాగుంటే తొందరగానే అయిపోయింది ఫ్రెండ్స్. ఎక్కువ అవుతాయి అని నేను రెండు ట్రిప్పులు వేపినవి పక్కన పెడదామని వేపేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ ఆయిల్ వేస్ట్ అయిద్ది కదా, వేపి పెట్టామనుకో రేపైనా చేసుకోవచ్చు. ఈరోజు సగం, రేపటికి సగం. మనం అట్నే పెడితే పండిపోతాయి కదా ఫ్రెండ్స్. నా అట్లనే మూడు కాయలు పాడైపోయినాయి, నిన్నే తెచ్చారు. ఈరోజుకు మూడు కాయలు పండిపోయినాయి అనమాట. అందుకని నేను వేపి బాక్సులో పెడదామని అనుకుంటున్నా. అందుకే మొత్తం వేపేస్తాను. వేపి సగం తీసి సగం ఏమో పక్కన పెట్టేస్తాను అనమాట. సగం మాత్రం కర్రీ చేస్తా. ఇంతవరకు పక్కన పెట్టేస్తాను. ఈసారి మాత్రం కర్రీ ఇంకా దానికి కర్రీ చేసేసుకుంటా. ఇవి రేపు చేసుకోవచ్చు, రేపు కాకపోయినా ఉంటాయి ఫ్రెండ్స్, ఒక వారం దాకా ఏం కావు, వేపినాయి కదా. కొద్దిగా వాటర్ వస్తున్నాయి చూసారా. కాకపోతే ఆయిల్ పట్టిద్దని ఉడకపెట్టి చేసుకుంటారు, ఆయిల్ తక్కువ పట్టిద్దని ఎండబెట్టుకొని నేను పచ్చి వేపుతాను ఫ్రెండ్స్. రెండు ఉల్లిపాయలు చెక్కు తీసేసి కడిగేసి సన్నగా కట్ చేసుకోను, పొడుగ్గా కట్ చేసుకోవాలి. కాకరకాయలు కదా ఫ్రెండ్స్, అందుకు. చల్లారిపోయింది, వేడిగా ఉందనుకున్నా కానీ చల్లారిపోయింది. వేగిపోయినాయి.
షుగర్ వాళ్ళకైతే చాలా మంచిది ఫ్రెండ్స్. వారానికి రెండు మూడు సార్లు చేసుకొని తింటే చాలా మంచిది. కాకరకాయ ఆరోగ్యపరంగా కూడా మంచిది కదా ఫ్రెండ్స్. మేమైతే జ్యూస్ కూడా తాగాము, రెండు సార్లు తాగాము. తాగలేక తాగట్లేదు, కానీ షుగర్ వాళ్ళకైతే చాలా మంచిది. వారంలో ఒక్కసారైనా తాగితే మంచిదంట. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు కొద్దిగా, ఎండుమిర్చి, వేగినాక ఉల్లిపాయలు వేసేయాలి ఫ్రెండ్స్. సాల్ట్ కొద్దిగా, పసుపు, కొద్దిగా ఇంగువ వేసాను, ఎందుకంటే చట్నీ పప్పు వేద్దాము. చట్నీ పప్పు కారం కదా ఫ్రెండ్స్. కాకరకాయలు వేసేసేయాలి. చట్నీ అది కారపొడి ఫ్రెండ్స్. శనగపప్పు చెప్పాను కదా, శనగపప్పు, కొబ్బరి, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. కరివేపాకు విడిగా అయితే తీసి పక్కన పెట్టేస్తారు. అట్లా మిక్సీ పట్టేసేస్తే ఏంటంటే తినేస్తారు కదా. నేను ఎక్కువ శాతం అట్లా వేస్తాను ఫ్రెండ్స్. అయిపోయింది. బాయ్.